హాయ్ హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను హిప్ బెల్ట్ ఒకటి పెట్టాను. ఇక్కడ బ్లౌజ్ అయితే ఉందండి, వాటికి సంబంధించిన ఫ్యాబ్రిక్ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. అయితే ప్లెయిన్ శారీస్ మీదకి బ్లౌజెస్ కానీ, లేదంటే లాంగ్ ఫ్రాక్స్కి యోక్ పార్ట్ కానీ, హ్యాండ్స్ కానీ ఎలా ఇప్పుడు నేను చూపించే ఫ్యాబ్రిక్ అయితే బాగుంటుందండి. చిన్నపిల్లలకైనా సరే లెహెంగాస్ టైప్లో, మిడ్డీ టైప్లో ఏమైనా డిజైన్ చేసుకున్నా బాగుంటాయి. అలాగే పెద్దవాళ్ళకి కూడా మీరే మీరు డిజైన్ చేసుకున్న దాన్ని బట్టి ఏమైనా సరే చాలా నీట్గా కనిపిస్తాయండి. ఇప్పుడైతే ఈ శారీ మీదకి బ్లౌజ్ ఇలా సెట్ చేశాను. ఈ ప్లెయిన్ శారీస్ కూడా ఉన్నాయి. ఇవి అయితే టూ కట్స్ ఇవి. నెక్స్ట్ వీడియోలో వీలుంటే చూపు. అయితే బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది.
ఇది శారీ మీద బ్లౌజ్ అండి. ఇది లెహంగా మీదకి క్రాప్ టాప్ ఇలాగా పైపింగ్ చేసి హుక్స్ అనేవి బ్యాక్ సైడ్ పెట్టాను.
కిరోసిన్ కలర్ అండి, లీఫ్ డిజైన్లో వచ్చింది, గోల్డ్ కలర్ లీఫ్ డిజైన్లో. ఈ ఫ్యాబ్రిక్ అయితే సేమ్ డిజైన్లో పీచ్ కలర్ అండి. ఇది sixty five rupees metre. Wholesale కూడా ఈ కాస్ట్ ఇవ్వరండి ఈ ఫ్యాబ్రిక్ని. మీరు ఏ షాప్ అయినా తిరిగి చూసుకోండి, దాన్ని బట్టి నేను చెప్తున్నానంటే హోల్సేల్గా ఇవ్వాలి అని చెప్పి సిక్స్టీ ఫైవ్ రూపీస్ మీటర్. ఇదే డిజైన్లో రెడ్ కలర్ అండి. ఉంటాయి. బ్లాక్ కలర్ లీఫ్ డిజైన్, కొమ్మ స్టెమ్స్ కింద వచ్చింది, ash colour, same design, sixty five rupees one metre. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎక్కడికైనా సరే కొరియర్ అయితే చేస్తామండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఇప్పుడు నేను ఏదైతే బ్లౌజ్ వేసుకున్నానో, హిప్ బెల్ట్ రెడీ చేసుకున్నానో ఆ ఫ్యాబ్రిక్లోనే రాణి పింక్, రాణి పింక్ అండి. కాస్ట్ వచ్చి seventy five rupees. Light baby pink, నేను వేసుకున్న బ్లౌజే బ్లౌజ్ మోడల్లో బేబీ పింక్ అండి. ఈ డిజైన్ పిస్తా గ్రీన్ అండి, ఇలా వచ్చింది. ఇప్పుడు నేనైతే బ్లౌజ్ ఏదైతే వేసుకున్నానో సేమ్ డిజైన్, ఆనియన్ పీల్స్ ఉంటాయి కదండి పై తొక్క, దాని కలర్ ఇది. శారీ దానికంటే కొంచెం లైట్ కలరు, నేను ఈ విధంగా మ్యాచ్ చేశాను. ఇదిగోండి ఫ్యాబ్రిక్. బ్లౌజెస్ కింద కూడా చాలా నీట్గా ఉంటాయి. ఒకవేళ స్టిచ్చింగ్ చేయించుకోవాలని ఎవరన్నా అనుకుంటే కనుక బ్లౌజ్ ఇక్కడే మీకు ఫ్యాబ్రిక్ అనేది మీకు బ్లౌజ్ మెజర్మెంట్స్ ఇస్తే ఇక్కడే మీకు స్టిచ్చింగ్ చేసి కూడా నేను కొరియర్ చేస్తానండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా నా thanks అండి. ఇక్కడికి వీడియోలో ఇంతే. Thank you అండి. Thanks for watching my video. Bye.